అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద అమావాస్య, ఆదివారం అమావాస్య కలయిక, పైగా ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి అమావాస్య. వీటన్నిటి కారణంగా ఈసారి రాబోతున్న అమావాస్యకి ఎంతో విశిష్టత ఉంది. అయితే అమావాస్య రోజున ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు, ముఖ్యంగా కష్టాలు ఎదుర్కొంటున్నటువంటి సంతానం ఉన్నటువంటి తల్లులు ఈ అమావాస్య నాడు ఏ పరిహారం చేస్తే మీకు మేలు కలుగుతుంది, ఆర్థిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఈ ఆషాఢ అమావాస్య నాడు ఈ వీడియోలో చెప్పే పరిహారం చేయండి. కొడుకులు ఉన్న తల్లులు ముఖ్యంగా ఈ పరిహారాన్ని పాటిస్తే మీకు నచ్చిన విధంగా మీ పిల్లల భవిష్యత్తు ఖచ్చితంగా మారుతుంది. అలాగే ఈ అమావాస్య రోజున చేయాల్సిన పనులు, చేయకూడని పనులు ఈ వీడియోలో వివరంగా చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయొద్దు, వీడియోలోకి వెళ్దాం. ఆషాఢ అమావాస్యని భీమ అమావాస్య అని కూడా అంటారు. ఈ సంవత్సరం రేపే అంటే ఆగస్టు నాలుగవ తేదీన వస్తుంది ఈ అమావాస్య. ఆగస్టు నాలుగు ఆదివారం నాడు రాబోతున్నటువంటి ఈ అమావాస్యకి ఎంతో విశిష్టత ఉంది. ఆషాఢమాసంలో వచ్చే ఈ తిథి అత్యంత పవిత్రమైంది. ఈ పవిత్రమైనటువంటి రోజున పూర్వీకులను స్మరించుకుంటూ శ్రాద్ధం, తర్పణాలు గనక సమర్పిస్తే అద్భుతమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు. పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. ఆగస్టు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు ఈ ఆషాఢ అమావాస్య పుష్యమీ నక్షత్రంలో వస్తుంది. దీనికి మరింత ఆవశ్యకత చేకూరుతుంది. దాన ధర్మాలు చేయటం, గంగా స్నానం చేయటం, వీటి వల్ల శాంతి శ్రేయస్సు కలుగుతాయి ప్రతి ఒక్కరికి. అలాగే దక్షిణాయనం ప్రారంభమైన తర్వాత వస్తున్నటువంటి మొదటి అమావాస్య ఇది. ఈ అమావాస్య వేళ కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు. తెలిసి తెలియకుండానైనా సరే ఏవైనా చేయకూడని పనులు చేస్తే తీవ్రమైన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందటానికి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడ్డానికి ఈ ఆషాఢ అమావాస్య నాడు ఏ పనులు చెయ్యాలి, ముఖ్యంగా కొడుకులున్నటువంటి తల్లులు ఎటువంటి పరిహారాలు పాటించాలో వివరంగా చెప్పటం జరుగుతుంది. ఈ ఆషాఢ అమావాస్య తిథి ఆగస్టు మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుంచి ఆగస్టు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అంటే శనివారం మధ్యాహ్నం మూడున్నరకు మొదలవుతుంది అమావాస్య తిథి, ఆదివారం మధ్యాహ్నం మూడు యాభై నాలుగు వరకు ఉంటుంది. ఈ ఆదివారం నాడే పుష్యమీ నక్షత్రం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది.
కాబట్టి పుష్యమి నక్షత్ర కలయిక, ఆదివారం, అమావాస్య, ఆషాఢమాసం, ఈ విశిష్టతలన్నీ కలిసి రాబోతున్నటువంటి ఈ రోజున ఉదయాన్నే చేసేటువంటి స్నానం, అది నదీ స్నానమైతే ఇంకా పుణ్యం. సాధారణంగా మంచి మంచి రోజుల్లో సూర్యోదయం వేళ నదీ స్నానం చేస్తే ఎంతో మంచిది అంటారు. కొంతమంది నదీ పరివాహక ప్రాంతాల్లో ఉంటారు, వాళ్ళకి అనుకూలం, వెళ్తారు, స్నానాలు ఆచరిస్తారు. కానీ మరికొంతమందికి నదీ స్నానం అనేది కుదరని పని. ఇలాంటి సమయాల్లో కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, పుణ్యనదులకు వెళ్ళినప్పుడు, గంగా నది లాంటి నదులకు వెళ్ళినప్పుడు అక్కడి నుంచి కొంత జలాన్ని తెచ్చుకొని దాన్ని భద్రపరుచుకొని ఇలాంటి మంచి తిథులు వచ్చినటువంటి రోజుల్లో మనం సాధారణంగా స్నానం చేసే నీటిలో ఆ గంగా జలాన్ని కొంత కలుపుకొని స్నానం ఆచరిస్తూ ఉంటారు. ఇలా కూడా కుదరని మరికొంతమంది ఉంటారు. అటువంటి వారు ఈ అమావాస్య నాడు ఉదయాన్నే మీరు స్నానం చేసేటువంటి నీటిలో పసుపు వేపాకులు వేసుకొని స్నానం చెయ్యండి. ఎన్నో నదుల్లో స్నానం చేసినంత పుణ్యం మీకు కలుగుతుంది. పసుపుకి వేపాకుకి మన ఆచార సాంప్రదాయాల్లో ఎంతటి ప్రాముఖ్యత ఉందో మీలో అందరికీ తెలిసిందే. కాబట్టి మీరు స్నానం చేసేటువంటి నీటిలో చిటికెడు పసుపుని అలాగే ఒక గుప్పెడు వేపాకుల్ని వేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఆ నీటిని అలా వదిలేసి ఆ తర్వాత మీరు తలస్నానం ఆచరించండి. కష్టాల బారిన పడి ఇబ్బందులు పడుతున్న వారు ఈ పనిని ఈ అమావాస్య నాడు ఎవరైతే చేస్తారో వారికి అనేక సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. ముఖ్యంగా మనశ్శాంతి దొరుకుతుంది. ప్రతి సమస్యకి డబ్బే పరిష్కారం అనుకుంటారు చాలామంది, కానే కాదు. డబ్బు కంటే ముఖ్యమైనది ఆరోగ్యం, మనశ్శాంతి, సుఖం అంటారు కదా, అది డబ్బులో మాత్రమే ఉండదు. కారణం తెలియకుండానే ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అనేకం ఉంటారు. డబ్బుంటుంది, చుట్టూ జనాలుంటారు, కానీ ఏదో తెలియని వెలతి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి, కారణం కూడా తెలియదు. అలాంటి వారికి కూడా మానసిక ప్రశాంతత దొరుకుతుంది. ఈ అమావాస్య నాడు సూర్యోదయం వేళ మీరు ఈ విధంగా తలస్నానం ఆచరించండి, తప్పకుండా మేలు కలుగుతుంది. అలాగే అమావాస్య తిథి అనేది దిష్టి దోషాలు తొలగించుకోవటానికి మంచి తిథి, బాగా ఉపయోగపడుతుంది. ఎవరింట్లో అయితే పిల్లలు పెడదారిన పడుతున్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో అటువంటి ఇంట్లో మీ సంతానాన్ని, అంటే ఆ సంతానం యొక్క మార్పు కుటుంబం మొత్తానికి శ్రేయస్సునిస్తుంది అని భావిస్తారో ఆ సంతానాన్ని సింహద్వారం దగ్గర నుంచోపెట్టి ఒకటిన్నర లోపు, అంటే ఆదివారం నాడు ఒకటిన్నర లోపు మీరు దిష్టి తీసే కార్యక్రమాన్ని పూర్తి చేసేయండి. సాధారణంగా మీరు దిష్టి ఎలా తీస్తారో అలాగే కొంతమంది పచ్చిమిరపకాయలతో, కొంతమంది నిమ్మకాయలతో, కోడిగుడ్లతో, ఉప్పుతో ఇలా రకరకాలుగా దిష్టి తీస్తూ ఉంటారు. మీరు మీకు నచ్చినా మీకు తెలిసిన విధానాన్ని పాటించండి. సింహద్వారం దగ్గర నుంచోపెట్టి మీరు వారికి దిష్టి తీయండి. ఈ దిష్టి తీసేసినటువంటి పదార్థాలని నిర్మానుష్య ప్రాంతంలో వేయండి. ఇలా అమావాస్య నాడు మీరు చేసేటువంటి ఈ దిష్టి తీసే కార్యక్రమం మీ సంతానంతో పాటు మీ ఇంటికి కూడా నరఘోష, నరదిష్టి లాంటి ప్రభావాలు లేకుండా చేస్తాయి. దిష్టి తీసేసిన తర్వాత ఆ వ్యక్తిని ఇంట్లో నుంచి ఆ రోజు పూర్తయ్యే వరకు బయటకు వెళ్ళనివ్వకుండా ఉంచండి. అంటే అమావాస్య తిథి సాయంత్రం మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు అని చెప్తున్నాం కదా, అప్పటి వరకు కూడా ఆ వ్యక్తి ఇంట్లోనే ఉండాలి. ఒంటి గంటన్నర లోపు దిష్టి తీసేసి అమావాస్య తిథి అయిపోయే వరకు ఆ వ్యక్తిని ఇంట్లోనే ఉంచండి. ఆడవారైనా మగవారైనా ఈ దిష్టి తీసే పని చేయొచ్చు. వయసులో పెద్దవారైతే సరిపోతుంది. అలాగే ఈ అమావాస్య నాడు మీరు గనక మీ పూర్వీకులకి పిండ ప్రదానాలు, తర్పణాలు, శ్రాద్ధకర్మలు లాంటి పూజలు చేస్తే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజించటం వల్ల కలిగే అఖండ రాజయోగం లభిస్తుంది. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మెండుగా ఉంటాయి. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. పూర్వీకుల నుంచి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి. మనస్ఫూర్తిగా పూర్వీకుల ఆశీస్సులు ఎప్పుడైతే దొరుకుతాయో అప్పుడే సంతోషంగా ఉంటారు. లేదంటే ఇబ్బందులు అనేక మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఆర్థిక పరంగానైనా, సంతాన సంబంధిత సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా మీరు ఎదుర్కొంటున్నట్లయితే మీ పూర్వీకుల సంతోషం కోసం పిండ ప్రదానాలు, శ్రాద్ధకర్మలు లాంటివి ఈ అమావాస్య నాడు నిర్వహించుకోవచ్చు. ఆషాఢ అమావాస్య రోజున తెల్లవారుజాముని సూర్యోదయానికి ముందే నిద్రలేచి నేను చెప్పిన విధంగా స్నానం ఆచరించిన తర్వాత, పూజలు అన్నీ అయిపోయిన తర్వాత మీరు మీ ఇంట్లో అమావాస్య తిథి ఉన్నప్పుడే దాన ధర్మాలు గనక పాటిస్తే తప్పకుండా మీకు ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఉంటాయి. ముఖ్యంగా పేదలకు బట్టలు దానంగా ఇవ్వటం, ధాన్యం ఇవ్వటం, పిండి పదార్థాలు దానం చేయటం, లేదంటే ఉప్పుని చక్కెరని దానంగా ఇవ్వటం, ఇలాంటివి చేస్తే మీకు శుభ ఫలితాలు వస్తాయి. ఇక ఇబ్బంది పెట్టకూడదు. అమావాస్య తిథి నాడు ఎవరైనా ఇబ్బంది పడి మీ వల్ల కోపంలోనైనా సరే, ఇష్టంగానో అయిష్టంగానో ఏదైనా మాట శాపనార్థాలు లాంటివి పెడితే అవి నిజమైపోయే అవకాశాలుంటాయి. కాబట్టి ఎవరినీ హింసించకండి, ఇబ్బంది పెట్టకండి. వీలైనంత వరకు శాకాహారానికే ప్రాముఖ్యతనివ్వండి. పొరపాటున ఎవరైనా మీ ఇంటికి అతిథులు కానీ, భిక్షాటన చేస్తూ కానీ, సహాయాన్ని ఆర్జించి కానీ అమావాస్య నాడు వస్తే వారిని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు సమానంగా భావించండి. భగవంతుడే మీ ఇంటికొస్తే ఏ విధంగా మీరు మీకు తోచింది ఇచ్చి పంపిస్తారో అలాగే చెయ్యండి. అమావాస్య తిథిలో మన ఇంటిని వెతుక్కుంటూ వచ్చేవారిలో భగవంతుడు ఉంటారు అంటారు. కాబట్టి లేదు అనకుండా మీకు తోచిన విధంగా వచ్చిన వారి కష్టాలు తీరటానికి ఎంతో కొంత సహాయం చేసే ప్రయత్నం చెయ్యండి. ఇది వాల్టి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.